pawan kalyan గారు కూడా మాట్లాడుతూ ఈసారి ఒకటి కాదు, ఈసారి పదకొండు కాదు ఒకటి పరిమితం చేస్తా అంటున్నాడు.
అసలు ఆయన మన దగ్గర అన్న ఆయన గురించి మాట్లాడుకోవడానికి, ఆయన సింగిల్గా పోటీ చేశాడు పోనీ ఆయన గురించి మనం మాట్లాడుకోవడానికి, అసలు ఆయన గురించి ఎందుకు మాట్లాడుతున్నా నాకు అర్థం కావట్లేదు. అది
మరి ఇరవై శతాబ్దాల పాటు కూడా chandrababu naidu గారు సీఎంగా ఉండాలంటున్నారు.
నాకు తెలిసి ఇరవై కాదు ముప్పై సంవత్సరాలు ఉంటారు వాళ్ళు, pawan kalyan గారు చంద్రబాబు గారు. వాళ్ళు ఇప్పుడు రావటం ఎక్కువ నాకు తెలిసి. ఆ pawan kalyan గారు మొన్న అన్నారు వాళ్ళు ఎలా వస్తారో చూస్తామని. ఈసారి వాళ్ళు ఎలా వస్తారో మేము చూస్తాం.
ఏంటి అంత నమ్మకంగా చెప్తున్నారు?
నమ్మకం ఏంటన్నా, వెళ్ళాడు కన్నా లోపలికి, ఆయన మీద అన్న మా నమ్మకం అంతా. మా దేవుడు అన్న, ప్రజల దేవుడు అన్న ఆయన.
ఎవరు ఎవరు
అది జగన్మోహన్ రెడ్డి గారు అన్న, మా ప్రజల దేవుడు ఆయన. ఆయన కోసమే మేము వచ్చేది.
అసలు ఏం చేశారు ఆయన మీకు అంత అభిమానం?
ఏం చేశాడు ఏంటన్నా, తొమ్మిది నవరత్నాలు అన్నా, తొమ్మిది నవ నెరవేర్చాడన్నా తొమ్మిది నవరత్నాలు. కరోనా టైంలో ఎక్కడికి వెళ్ళారన్నా ఎవరైనా కానీ? కరోనా టైంలో ఎక్కడికి వెళ్ళి కరోనా ఎంతమందిని బతికిచ్చాడు? తొమ్మిది నవరత్నాలు ఎవరు ఇచ్చారు? అసలు పథకాలు పెట్టిందే జగన్మోహన్ రెడ్డి గారు అయితే, పథకాలు తెచ్చిందే జగన్మోహన్ రెడ్డి గారు అయితే, ఇప్పుడు వచ్చిన వాళ్ళు ఏమి ఇచ్చారు? పథకాలు పథకాలు అని సూపర్ సిక్స్ అన్నారు, సూపర్ సెవెన్ అన్నారు, ఏమి ఇస్తున్నారు?
మరి అమరావతి అసలు ఇప్పుడు చూసారుగా, తల్లి వందనం కనిపెట్టిందే లోకేష్ గారు, ఇది ఆయన ఆలోచనలో వచ్చిందా?
అది జస్ట్ కాపీ. అది అమ్మఒడిని ఏంటంటే తల్లికి వందనం కాపీ చేశారు అంతే, పెద్ద విషయం లేదు దాంట్లో.